Shri Sachchidananda Sadguru Sainath Maharaj key జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. జై sai master. Saibaba మాసపత్రిక. వ్యాసం పేరు సాధనలో ఎలా పురోగమించాలి. రచన పూజ్య ఆచార్య శ్రీ ekkirala bharadwaja. శ్రీ సాయి చరిత్రను పదే పదే పారాయణ చేసిన వారికి మొదటి పారాయణలో ఆశ్చర్యం కలిగించిన సంఘటనల పట్ల అదే భావాన్ని పొడుగునా నిలుపుకోవటం కష్టం అవుతుంది. ఆ కారణంగా పారాయణ పూజలో నిరుత్సాహం, అస్థిరత చోటు చేసుకుంటాయి. సృష్టిలోని ప్రతిదీ స్థిరంగా ఉండక కాలగతిలో అటు పెరుగుతూనో ఇటు తగ్గుతూనో ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తించి పారాయణలో నిరుత్సాహం కలగకుండా జాగ్రత్త పడకపోతే సాధన నిర్జీవం అవుతుంది. ఇదే ప్రమాదం మహాత్ముల సన్నిధిలో ఎక్కువ కాలం ఉన్నవారికి కూడా ఎదురవుతుంది. వారు మహాత్ములన్న అభిప్రాయాన్ని పొడుగునా నిలుపుకోవటం కష్టం అవుతుంది. వారిలోని దివ్యత్వాన్ని గుర్తించే సామర్థ్యం క్రమేపీ తగ్గి వారిని కూడా సాటి మానవునిగా భ్రమించే ప్రమాదం ఉంది. ఆ కారణంగానే శ్రీ సాయితో ఎంతో చనువు అనుభవించిన శ్యామ శ్రీ సాయి శరీరులై ఉండగా వారిలోని దివ్యత్వాన్ని గుర్తించలేకపోయానని వాపోయాడు. సాధన సజీవంగా సాగాలంటే ప్రకృతిలోని ప్రతి అంశాన్ని నిశితంగా పరిశీలిస్తూ ఈ సృష్టిని నడిపిస్తున్న శక్తిని గురించి ఆలోచిస్తూ ఉండాలి. ఈ యోచన అద్భుతమైన అనేక సృష్టి రహస్యాలను బహిర్గతం చేస్తూ ఆశ్చర్యకరమైన సృష్టితత్వాన్ని దర్శింపజేస్తుంది. చెట్టు నుండి పండు రాలిపడినప్పుడు మనకేమీ అనిపించదు. కానీ ఇది న్యూటన్ వంటి మేధావిని ఆలోచింపచేసి వారి ప్రజ్ఞను మేల్కొల్పి సకల మానవాళికి మేలు చేకూర్చే అనేక విజ్ఞాన శాస్త్ర సూత్రాలు కనుగొనేలా చేసింది. అలాగే రోగగ్రస్తులను, వృద్ధులను, శవాలను నిత్యం చూస్తున్నా మనకేమీ అనిపించదు. కానీ ఇవి బుద్ధునిలో యోచన రేకెత్తించి సర్వ మానవాళిని దుఃఖ విముక్తులను చేయగల మార్గదర్శక సూత్రాలను తపస్సు చేసి కనుగొనేలాగా పురిగొల్పాయి. సృష్టిలోని ప్రతి అంశాన్ని అదే మొదటిసారిగా చూస్తున్నంత కుతూహలంగా పరిశీలించడం నేర్చుకుంటే సాధన నిత్యనూతనంగా, సజీవంగా, సంతోషప్రదంగా ఉంటుంది. ఒక గ్రామానికి మొదటిసారిగా వెళ్ళినప్పుడు మనం అక్కడి భవనాలను, పార్కులను కుతూహలంగా పరిశీలిస్తాం. అదే కొంతకాలం అక్కడ గడిపాక మనకు అవసరం ఉండే వాటిని మాత్రమే గుర్తుంచుకుని మిగిలిన వాటిని విస్మరిస్తాం. పరిచయం పెరగటం వల్ల సంభవించే ప్రమాదం ఇది. మన సాధనను ఈ ప్రమాదం నుండి రక్షించుకోకపోతే పూజా పారాయణలు తృప్తిశాంతులను ఇవ్వక క్రమేపీ విసుగు పుట్టిస్తాయి. పరిశీలనాత్మకుడైన సాధకునకు సృష్టిలోని ప్రతి అంశము సద్గురువై బోధిస్తుంది. వాస్తవానికి ఈ కనిపించేదంతా తన రూపమేనని సద్గురువు అనుభవాన్నిస్తాడు. ఈ అనుభవాన్ని జాగ్రత్తగా గుర్తించడమే నిజమైన సాధన.
మనం గురుబ్రహ్మ శ్లోకాన్ని నిత్యం పఠిస్తాము. బ్రహ్మ, విష్ణు, శివులను మనం ఎప్పుడూ చూడలేదు, వారెవరో మనకు తెలీదు. కాబట్టి ఈ ధ్యాన శ్లోకాన్ని పఠించినప్పుడు మనకు ఏ అనుభూతి కలగదు. అట్లు కాక నిరంతరం ఈ జగత్తును ఆవిర్భవింపచేస్తున్న దానిని బ్రహ్మతత్వంగాను, ఈ జగత్తును ఒకే రీతిలో నిలిపి ఉంచేదాన్ని విష్ణుతత్వంగా, ప్రతిక్షణం జగత్తులోని సమస్తాన్ని నశింపజేసేదాన్ని శివతత్వంగాను, ఈ మూడు తత్వాలు ఏ మూలశక్తి వల్ల పనిచేస్తాయో దాన్ని పరబ్రహ్మగాను గుర్తిస్తే గురుబ్రహ్మ శ్లోకము అర్థవంతమై ధ్యానం సంతోషప్రదం అవుతుంది. మన కంటి రెప్పలాడేది కూడా ఈ మూలశక్తి కారణంగానేనని గుర్తుంచుకోవాలి. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకుంటే మనకు పరమార్థం లభిస్తుంది. కరెంటు పోయినప్పుడు చేతిలోని బెడ్ ల్యాంప్ ఆరిపోకుండా జాగ్రత్త పడితే దాని సహాయంతో అగ్గిపెట్టె, కొవ్వొత్తులు అన్నింటినీ వెతుక్కోవచ్చు. ఈ ల్యాంప్ మన అజాగ్రత్త వల్ల ఆరిపోతే ఇల్లంతా అంధకార బంధరం అవుతుంది. మహాత్ములు నిరంతరం ఆత్మస్థులై దర్శించేది ఈ మూలశక్తినే. వారికి ఈ సృష్టిలోని నానాత్వం గోచరించని కారణంగా స్వపరభేదం ఉండదు. సంకల్ప వికల్పరహితమై వారి మనస్సు నిర్మలమైన అద్దంలా ఉంటుంది. ఎన్ని పూజలు చేసినా శ్రీ సాయి తమ మొర ఆలకించటం లేదని కొందరు వాపోతూ ఉంటారు. లౌకికమైన తల్లిదండ్రులే బిడ్డల అవసరాలను గుర్తించి తీరుస్తుంటారే, ఈ విశ్వానికి తల్లి, తండ్రి, గురువు అన్నీ తానే అయిన శ్రీ సాయి మన మొర ఎందుకు వినటం లేదో జాగ్రత్తగా ఆలోచిస్తే తెలుస్తుంది. వాస్తవానికి మనని అనుగ్రహించేందుకు వారు నిరంతరం తపిస్తూ ఉంటారు. మన ప్రారబ్ధమే వారు మనకు సహాయపడకుండా అడ్డుకుంటుంది. జ్వర ఆర్తుడైన బిడ్డకు అన్నం ఇవ్వని కారణంగా తల్లికి బిడ్డపై ప్రేమ లేదనగలమా? ఈ విధమైన యోచనతో మన అవగాహనను చక్కదిద్దుకుని భగవద్ అనుగ్రహంకై ఓర్పుతో వేచి ఉండాలి. ఓర్పును కోల్పోయి పరమాత్మను అహంకారంతో విస్మరిస్తే మనం ఏనాటికి భగవత్కృపకు పాత్రులం కాలేము. భగవత్ప్రాప్తికి హృదయపూర్వకంగా తపిస్తే ఫలితం ఉంటుంది. తపన అంటే రిజల్ట్స్ అనుకున్న దానికన్నా ముందు వచ్చినప్పుడు ఎదుటి వ్యక్తి చేతిలోని పేపర్లో తన నంబర్ చూసుకునేందుకు విద్యార్థి పడే తహతహ. ఈ తపన మనలను గమ్యానికి చేరుస్తుంది. జై sai master. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేల్ మంగమ్మ సహిత భరద్వాజ్ మహారాజ్ కీ జై.